Hello friends, welcome to J Square Vlogs Telugu Home Foods. ఈ వీడియోలో హైదరాబాద్ స్టైల్లో Chicken Dum Biryani ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. అన్ని ఇంగ్రీడియంట్స్ దగ్గర ఉంటే చాలా క్విక్గా ఈ Chicken Dum Biryani తయారు చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం నీట్గా క్లీన్ చేసుకున్న 1 kg chicken biryani cut పీసెస్ను తీసుకోవాలి. అలాగే 2 స్పూన్ల కారం, 1 spoon Kashmiri red chilli powder, 2 స్పూన్ల ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ పసుపు, చికెన్కి సరిపడా కళ్ళుప్పు, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఒక లెమన్ తీసుకోవాలి. అలాగే స్లైసెస్గా కట్ చేసుకున్న 4 మీడియం సైజు ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలను కూడా తీసుకోవాలి. నెక్స్ట్ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ గ్లాస్ మెజర్మెంట్తో 3 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఈ బాస్మతి రైస్ 1 kg ఉంటుంది. 1 kg చికెన్కి 1 kg basmati rice తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బాస్మతి రైస్ని 2 టైమ్స్ నీట్గా వాష్ చేసుకుని మరలా వాటర్ పోసుకుని గంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం బిర్యానీ ప్రాసెస్లోకి వెళ్దామండి. ఏ పాత్రలో అయితే మనం బిర్యానీ చేయాలనుకుంటున్నామో ఆ పాత్రలోకి చికెన్ వేసుకోవాలి. అలాగే నేను వీడియోలో చూపించిన విధంగా స్పైసెస్ ఉన్నాయి కదా, కారం, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, లెమన్, వీటన్నిటినీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ కూడా చికెన్కు బాగా పట్టే విధంగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగానే 4 మీడియం సైజ్ ఆనియన్స్ను స్లైసెస్గా కట్ చేసుకుని ఉంచుకున్నాం కదండి, ఆ ఆనియన్స్ను ఇక్కడ వేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ త్వరగా ఫ్రై అవటానికి 1.5 స్పూన్ సాల్ట్ వేసుకుని కలుపుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్లో ఫ్రై అవటానికి 7 to 10 minutes time పడుతుందండి. కాబట్టి వీటిని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఈ బ్రౌన్ ఆనియన్స్ రెడీ అయిన తర్వాత మనం చికెన్ మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, దానిలోకి ఈ బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే దీనిలో 3 to 4 table spoons oil మిగిలి ఉంటుంది. ఆ ఆయిల్ని కూడా దీనిలో వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఈ బ్రౌన్ ఆనియన్స్ ఆయిల్ బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి 250 ml curd వేసుకుని మరలా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ స్టెప్లో స్పైసెస్ అన్నీ వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. సెకండ్ స్టెప్లో బ్రౌన్ ఆనియన్స్ ఆయిల్ వేసుకుని మరలా ఒకసారి కలుపుకోవాలి. థర్డ్ స్టెప్లో కర్డ్ వేసుకుని మరలా ఒకసారి అంతా బాగా కలుపుకుని ఈ పాత్రను తీసుకుని వెళ్ళి స్టవ్ మీద పెట్టుకుని రెడీగా ఉంచుకోవాలండి. అప్పుడే స్టవ్ ఏమీ ఆన్ చేయనవసరం లేదు. ఇప్పుడు స్టవ్ మీద బాస్మతి రైస్ను ఉడికించుకోవడానికి పాత్ర పెట్టుకోవాలి. ఆ పాత్రలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో 3 లవంగాలు, 3 యాలకులు, 3 చిన్న చెక్కలు, ఒక స్టార్ ఫ్లవర్, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, 4 పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి half spoon ginger garlic paste వేసుకుని దీన్ని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి బాస్మతి రైస్ను ఉడికించుకోవడానికి సరిపడా వాటర్ను వేసుకోవాలి. అలాగే దీనిలోకి 1 స్పూన్ కళ్ళుప్పును కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ వాటర్ టేస్ట్ అనేది సీ వాటర్ లాగా సాల్ట్గా ఉండాలండి, అప్పుడు కరెక్ట్గా సరిపోయినట్టు. ఇప్పుడు మనం స్టవ్ మీద బాస్మతి రైస్ను ఉడికించడానికి వాటర్ పెట్టుకున్నాం కదండి. ఆ వాటర్ బాగా మరిగిన తర్వాత ఆ వాటర్లో నుంచి 1 గ్లాస్ వాటర్ను మనం పక్కన రెడీగా చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్లోకి వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బాస్మతి రైస్ను ఉడికించడానికి వాటర్ పెట్టుకున్నాను కదండి. ఆ వాటర్ మరుగుతున్న టైంలో గంటపాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ను వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ లెమన్ జ్యూస్ను వేసుకుని ఈ బాస్మతి రైస్ను ఉడికించుకోవాలి. ఈ బాస్మతి రైస్ ఉడికించేటప్పుడు కేర్ఫుల్గా ఉండాలండి. సరిగ్గా చూసుకోకపోతే ఈ బాస్మతి రైస్ మెత్తగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఈ బాస్మతి రైస్ 50% ఉడికిందండి. దీన్ని నేను పక్కనే మనం చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్న పాత్ర ఉంది కదా, దానిలోకి ఫస్ట్ లేయర్గా వేసుకుంటున్నాను. మనం చికెన్ మ్యారినేట్ చేసుకున్న పాత్ర అలాగే బాస్మతి రైస్ను ఉడికిస్తున్న పాత్ర రెండు పక్కపక్కనే ఉండాలండి. ఇప్పుడు 70% ఉడికిన రైస్ను సెకండ్ లేయర్గా వేసుకుంటున్నాను. తరువాత పూర్తిగా ఉడికిన రైస్ను థర్డ్ లేయర్గా వేసుకొని అంతా ఒకసారి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి.
రైస్ అంతటిని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత బాస్మతి రైస్ను ఉడికించుకున్న వాటర్ ఉంది కదండి, దానిలో నుంచి హాఫ్ గ్లాస్ వాటర్ను ఇక్కడ వేసుకుంటున్నాను. అలాగే 3 to 4 tablespoons మిల్క్లో కొద్దిగా పసుపు కలుపుకొని ఇక్కడ నేను వాడుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ఫుడ్ కలర్ను కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే 2 to 3 tablespoons నెయ్యిని కూడా వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ బిర్యానీ పాత్రకు మూత పెట్టుకోవాలి. ఇప్పటి వరకు మనం స్టవ్ ఆన్ చేయలేదు కదండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని అడుగున ఏదైనా పాత దోశ ప్యాన్ పెట్టుకోవాలి. అలాగే పైన మనం బాస్మతి రైస్ను ఉడికించుకున్న గిన్నె పెట్టుకుని ఫస్ట్ 5 మినిట్స్ హై ఫ్లేమ్లో, తర్వాత 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, తర్వాత 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుని టోటల్గా 20 మినిట్స్ దమ్ చేసుకోవాలి.
అంతేనండి, చాలా సింపుల్గా క్విక్గా హైదరాబాద్ స్టైల్లో Chicken Dum Biryani రెడీ అయిపోయింది. మీరే చూస్తున్నారు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం J Square Vlogs Telugu Home Foods ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.